కలుగునుగాక, ప్రభువుకి మహిమ కలుగునుగాక. దేవుడు మరొక దినాన్ని దేవుడు మనకిచ్చి ఉన్నాడు గనక ప్రభుగా దేవుని బిడ్డలారా, ఒక విషయాన్ని జ్ఞాపకం చేసుకొని కృపలో నిలిచిన సంఘస్థులకు ప్రత్యేకంగా ప్రతి ఒక్కరికి ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. రేపటి దినమున మరి శుక్రవారము ఉదయము మధ్యాహ్నము ప్రేయర్ ఉంటుంది, ఉపవాస ప్రార్థన. ఎందుకంటే లాస్ట్ మనకి ఈ 2023 డిసెంబరు మరి లాస్ట్ శుక్రవారం కనుక శుక్రవారం ఉంటుంది కనుక ప్రేయర్ ఉంటుంది. అలాగే శనివారం కూడా సాయంత్రం ఉదయం సాయంత్రం కూడా ప్రేయర్ ఉంటుంది కనుక ప్రతి ఒక్కరూ మరి ఈ యొక్క ప్రార్థనలో పాల్గొని దేవుని యొక్క దీవెనలు పొందుకోవాలి. ఇంకొకటి వచ్చి మరి నూతన సంవత్సరాన్ని నూతన దీవెన, నూతన ఆశీర్వాదం, నూతన కృపతో దేవుడు నింపినట్లుగా మనమందరం కూడా నూతన ఆశీర్వాదంతో నింపబడినట్లు ప్రతి ఒక్కరం కూడా సిద్ధపాటు కలిగి ఉండాల్సిందిగా ప్రతి ఒక్కరిని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ప్రభు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి బలపరచునుగాక. ఆమేన్, ఆమేన్.